ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు యానాం ప్రాంత దివ్యాంగులు 85 ఏళ్లు పైబడిన ఓటర్లకు పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ మంగళవారం నుంచి ప్రారంభించడం జరిగిందని అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి మునిస్వామి తెలిపారు. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు యానాం ప్రాంత దివ్యాంగులు 85 ఏళ్లు పైబడిన ఓటర్లకు పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ మంగళవారం నుంచి ప్రారంభించడం జరిగిందని అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి మునిస్వామి తెలిపారు. యానంలో దివ్యాంగులు 85 ఏళ్లు పైబడిన ఓటర్లు 977 మంది ఉండగా 302 మంది మాత్రమే ఇంటి వద్ద ఓటు వినియోగించుకోవడానికి దరఖాస్తు చేసుకున్నారు. ఈ నెల 2 నుంచి 6 వరకు 5 బృందాలు ఇంటింటికి వెళ్లి పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు వేయిస్తామన్నారు. ఈ ప్రక్రియ పారదర్శకంగా ఓట్లు జరగడానికి అన్ని రాజకీయ పార్టీలు తమ ఏజెంట్లను నియమించుకోవడం జరిగింది. దీనిలో భాగంగా వారి ఇంటికి వెళ్లి పోస్టులు ఓటింగ్ ప్రక్రియను నిర్వహించారు. ఈ కార్యక్రమాలను పూర్తిగా ఎన్నికల శాఖ పర్యవేక్షణలో నిర్వహించడం జరుగుతుంది.
వస్తున్నారు వస్తున్నారు. వచ్చాడు సార్, ఎలా వచ్చాడు?
పట్టుకున్నాడు.
మీరు బ్యాలెట్తో ఉండాలి బాబు. పోలీస్ కూడా వెళ్ళాలి నువ్వే. ఇదే మెయిన్.
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళొచ్చు. నువ్వు
Security box, that is the heart.
Venkatesh Babu.
మీ అబ్బాయి వచ్చేసాడు. హ్యాండిక్యాప్డా? హ్యాండిక్యాప్.
చాలు.